హలో ఫ్రెండ్స్, ఈ సీజన్లో దీని కాపు అయిపోవచ్చింది తెలుసు కదా. ఇంతకుముందు కూడా వీడియోలో మనం చూపించాం. తమ్మకాయలు అంటారు, కొంత ఏరియాలో చెమ్మకాయలు అంటారు. ఇది తమ్మకాయల ఫ్లవర్ లాస్ట్లో కనపడుతుంది తెల్లగా. ఇక పైన వేలాడే తెలుసు కదా, కీరా దోశ తినడానికి వాడతాం. ఈ తమ్మకాయలు ఏమో కానీ ఫ్లవర్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, వైట్గా చాలా బాగుంటుంది. ఇక తమ్మకాయ కూర చిక్కుడుకాయ లాగానే ఉంటుంది కానీ కొంచెం తీపిదనం ఉంటుంది. నెక్స్ట్ మనకు కనిపించే ప్యాషన్ ఫ్రూట్, ఇది కూడా కాపు అయిపోవచ్చిందండి, ఆఖరిలో ఉంది. ఇక కాయలు అయితే తయారైపోయినాయి. తమ్మకాయలు తయారైపోయిన తర్వాత వచ్చిన పువ్వు కాబట్టి ఇది తయారవుతుందా లేదనే క్వశ్చన్ మార్క్ కాదు, పెద్ద క్వశ్చన్ మార్క్. ఒకవేళ కనుక ఇది కాయగా కనుక మారితే డెఫినెట్గా వీడియో చేసి వివరిస్తాను. అప్పటి వరకు ఈ తమ్మకాయలు ఈ సైజు వచ్చిన తర్వాత వచ్చిన పువ్వు కూడా కాయగా మారుతుందా లేదా అనే విషయం మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో రావటానికి ముందు మీ యొక్క కామెంట్స్ కోసం వెయిట్ చేస్తుంటాను. అప్పటి వరకు జై హింద్.